సో మనం చూసుకున్నట్లయితే ఏదైతే మంత్రితో ఉద్యోగుల మీటింగ్ అయితే జరిగింది కదా, దానికి సంబంధించి కీలక విషయాలు అయితే బయటికి రావడం జరిగింది. ఉద్యోగ సంఘాల ముఖ్యమైన విజ్ఞప్తులు అయితే మనకి ఇక్కడ రావడం అయితే జరిగిందనమాట.
చెప్పాలన్నా
వాటికి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో భాగంగా జీవో మూడు వందల పది మూడు వందల పదిహేడు ద్వారా బదిలీ చేసిన తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ అధికారులను తిరిగి పూర్వ జిల్లాలకు బదిలీ చేయాలి. ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓలు, వీఆర్ఏలను తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకురావాలి. సీసీఎల్ఏ కార్యాలయంతో పాటు రెవెన్యూ శాఖలో ఖాళీలను భర్తీ చేయాలి. అన్ని స్థాయిల్లోని ఉద్యోగులకు పదోన్నతులు అయితే కల్పించాలి. తహసీల్దార్ల వద్ద వాహనాల బిల్లులను ముప్పై మూడు వేల నుంచి యాభై వేలకు అయితే పెంచాలని చెప్పేసి అంటున్నారు.
నాన్న పాస్
అదే అద్దె బిల్లులను. అయితే నెక్స్ట్ పెండింగ్ బిల్లులన్నీ కూడా త్వరగా మంజూరు చేయాలని కోరడం జరిగింది.
ఈసారి పాస్ అయితే
రెవెన్యూ కార్యాలయాలకు సొంత భవనాలు నిర్మించాలి. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి నియమించాలి. వీఆర్ఓలు, వీఆర్ఏలు కారుణ్య నియామకాలు చేపట్టాలి. వీఆర్ఓలకు సర్వీసు పే ప్రొటెక్షన్ కల్పించాలని, కామన్ సీనియారిటీ ద్వారా పదోన్నతి కల్పించాలన్నారు. జీవో ఎనభై ఒకటి ప్రకారం బెనిఫిట్స్ లేకుండా తక్కువ సమయంలోనే రిటైర్ అవుతున్న వీఏఆర్ వీఆర్ఏల వారసులకు ఉద్యోగం ఇచ్చి రెండు వేల ఐదు వందలు దళిత కుటుంబాలు ఆదుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులు నిన్న మీటింగ్ జరిగిన మీటింగ్లో ఉద్యోగులు ఉద్యోగ సంఘాలు చెప్పిన అంశాలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.